Hi hello friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీనికి వచ్చేసి పల్సర్ అండి. ఇది పల్సర్ బైక్ అనమాట, బిఎస్ ఫోర్ అనమాట. దీనికి వచ్చేసి సైన్ ఏ విధంగా టైట్ చేసుకోవాలో చూడండి. పల్సర్ కాదు ఏ బండికైనా అంతే, ఏ బండికైనా సైన్ ఈ విధంగా అయితే టైట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇరవై ఏడు రింగ్ అండి. దీనికైతే దీనికైతే ఇరవై ఏడు రింగు రింగ్ అయితే బిగించుకోవాలండి. చూడు, రింగ్ తోటి అయితే మనం టైట్ చే లూజ్ చేసుకోవాలన్నమాట. రింగ్ తోటి చూడండి, ఇరవై పై వైపు తిప్పుకోవాలండి, కింద వైపు కాదు. పై వైపు తిప్పుకుంటే మనం ఇప్పుకున్నట్టు. ఇప్పుకున్న తర్వాత చెవు ఈ ఇటు సైడ్ కూడా మనం కిందకైతే తిప్పుకోవాలండి. ఇది ఇరవై రెండు రింగ్ అనమాట పల్సర్కి అయితే. ఇది ఇరవై రెండు రింగు చూడండి. ఈ ఇరవై రెండు రింగుతో అయితే ఇప్పుకోవాలండి. దీంతో కూడా ఇప్పుకున్న తర్వాత లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత వీలునట్టు కూడా లూజ్ చేసుకున్న తర్వాత కొద్ది ప్రెస్ చేసుకొని చూడండి, రెండు కూడా సమానంగా చూసుకోవాలి మనం లెంత్. చూడండి, సైను పాయింట్లు ఉంటాయి చూడండి. పది రింగుతో బిగించుకోవాలన్నమాట. చెవునైతే పది రింగుతో బిగించుకోవాలి, టెన్ ఎంఎం బోల్ట్లు అవి. చూడండి ఏ విధంగా టైట్ చేస్తున్నానో, టైట్ ఏ విధంగా అవుతుందో చూడండి. ఈ విధంగా అయితే టైట్ చేసుకోవాలండి సైన్ అయితే. చూడండి సైన్ ఏ విధంగా టైట్ అయిందో చూడండి, లెంత్ ఎంత వచ్చిందో. సైన్ కూడా లూజ్గా ఉండాలండి కొద్దిగా, మరీ ఎక్కువ టైట్ బిగించేసుకోకూడదు. వీలు తిరిగేటప్పుడు కొద్దిగా లూజ్గా తిరగాలన్నమాట. మరీ టైట్ అయితే వీలు పట్టడం జరుగుద్ది, టైట్గా పరిగెట్టడం జరుగుద్ది, సౌండ్ కూడా వస్తుంది. సైన్ టైట్ అయినా సరే సౌండ్ వచ్చేద్దండి. దానికి ఒక మాదిరిగా బిగించుకోవాలి. చూడండి ఏ విధంగా బిగింటున్నాం టెన్ ఎంఎం బోల్ట్ తోటి. రెండు కూడా రెండు రెండు చెవులు కూడా సమానంగా బిగించుకోవాలండి. రెండు సమానంగా ఉంటేనే సైన్ బాగా ఫ్రీగా పరిగెడుతుంది, సప్పుడు ఏమి ఉండదు, సమానంగా వెళ్తుంది, అటు ఇటు జారదండి. చూడండి ఏ విధంగా ఉందో. దీనికి దీనిలో ఎంత చూడండి పాయింట్లు, చిన్న గాడి ఉంది చూడండి అక్కడ. ఈ పాయింట్ చూడండి, దీని ఇటువైపు కూడా పెడుతున్నాను చూడండి, ఇటువైపు పాయింట్ చూడండి. ఇలా సమానంగా పెట్టుకోవాలన్నమాట రెండు చెవులు కూడా. ఈ విధంగా అయితే సైన్ అయితే టైట్ చేసుకోవాలండి. చూసారు కదా ఏ విధంగా టైట్ చేసామో, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనం వీలు ఎలా తిరుగుతుందో చూడండి ఫ్రీగానా. ఈ విధంగా అయితే తిరగాలండి.